అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక అద్భుతమైన పురాణ గాథ. విష్ణువు యొక్క ఆరవ అవతారం, శివభక్తుడు, ధర్మరక్షకుడు, చిరంజీవి అయిన పరశురాముడి గారి పూర్తి కథ. ప్రాచీన కాలంలో జమదగ్ని మహర్షి అనే ఋషి ఉండేవాడు. ఆయన సతీమణి రేణుకాదేవి దంపతులకు ఐదుగురు కుమారులు పుట్టారు. వారిలో చిన్నవాడే రాముడు. చిన్న వయసులోనే అతను శివుని కఠినమైన తపస్సు చేసి వరం పొందాడు. శివుడు అతనికి ఒక శక్తివంతమైన గొడ్డలి అయిన పరశుని ఇచ్చాడు. అప్పటి నుండి రాముడి పేరు పరశురాముడిగా ప్రసిద్ధి చెందింది. ఒకరోజు రేణుకాదేవి గంగానది దగ్గరికి నీళ్లు తెచ్చేందుకు వెళ్ళింది. అక్కడ గంధర్వులను చూసి క్షణికమైన మనసు చలనం కలిగింది. జమదగ్ని మహర్షి తన యోగ దృష్టితో ఈ విషయం గ్రహించి కోపంతో కుమారులను పిలిచాడు. అన్నలందరూ తండ్రి ఆజ్ఞను పాటించలేక వెనకడుగు వేశారు. కానీ రాముడు మాత్రం ధర్మంగా భావించే తల్లి శేషించేందం చేశాడు. వెంటనే మహర్షి సంతోషించి రామునికి వరం ఇచ్చాడు. రాముడు నా తల్లి మళ్ళీ బ్రతకాలి అని కోరడంతో రేణుకాదేవి మళ్ళీ తిరిగి వచ్చింది. ఈ సంఘటన రాముని పితృభక్తుని ధర్మానికి కట్టుబాటును చూపిస్తుంది. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో కామధేనువు అనే దివ్య గోవు ఉండేది. ఒకసారి సహస్రబాహు కర్తవీర్యార్జునుడు ఆశ్రమానికి వచ్చి ఆ గోవు శక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. అతడు బలవంతంగా దానిని తీసుకెళ్లాడు. ఈ విషయం విని పరశురాముడు కోపంతో వచ్చి తన పరశుతో కార్తవీర్యార్జునుని సంహరించాడు. కర్తవీర్యార్జునుని కుమారులు ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చి జమదగ్ని మహర్షిని హత్య చేశారు. తండ్రి మరణం చూసి పరశురాముడు ఉగ్రుడు అయ్యాడు. అతను ప్రతిజ్ఞ చేశాడు, పృథ్వీని ఇరవై ఒక్కసార్లు క్షత్రియుల నుండి ఖాళీ చేస్తాను అని. ఆ ప్రతిజ్ఞ ప్రకారం భూమిపై ఉన్న క్షత్రియులను ఇరవై ఒక్కసార్లు సంహరించాడు. అందుకే ఆయన క్షత్రియుల శత్రువు అని కూడా పిలిచారు. మహాభారతంలో పరశురాముడు తన శిష్యుడైన భీష్మునితో యుద్ధం చేశాడు. కారణం ఏమిటంటే అమాంబ అనే రాజకుమార్తె భీష్ముడు ఆమెని వివాహం చేసుకోలేదని ఆమె పరశురాముని ఆశ్రయించి నాకు న్యాయం చెయ్యండి అని అన్నది. పరశురాముడు భీష్ముని యుద్ధానికి ఆహ్వానించాడు. ఆ ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. కానీ ఎవ్వరూ ఓడిపోలేదు. చివరికి దేవతల జోక్యంతో యుద్ధం ఆగింది. కర్ణుడు నిజానికి పరశురాముని శిష్యుడు. కానీ కర్ణుడు తనని బ్రాహ్మణుడు అని అబద్ధం చెప్పి విద్య నేర్చుకున్నాడు. తర్వాత నిజం బయటపడడంతో పరశురాముడు శపించాడు, అత్యవసర సమయంలో నీకు ఆయుధ విద్య గుర్తుకు రాదు. ఇదే మహాభారత యుద్ధంలో కర్ణుని ఓటమికి ప్రధాన కారణమయ్యింది.
రాముడు మరియు సీతాదేవి వివాహ సమయంలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. ఆయనకు కోపం వచ్చింది. ఎందుకంటే శివధనుసు విరిచిన వ్యక్తిని పరీక్షించాలి అనుకున్నాడు. రామచంద్రుడు వినమ్రంగా తన శౌర్యాన్ని నిరూపించాడు. చివరికి పరశురాముడు రాముడు స్వయంగా మహావిష్ణువు అవతారం అని గ్రహించి తన ఆయుధాలను వదిలి అడవులలో తపస్సు జీవనం ప్రారంభించాడు. తర్వాత పరశురాముడు గెలిచిన రాజ్యాలను కశ్యప మహర్షికి దానం చేశాడు. తాను హింస నుండి దూరంగా తపస్సు మార్గానికి ఎంచుకున్నాడు. పరశురాముడు అత్యంత శిక్షకుడు. ఆయన శిష్యులలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహాయోధులు ఉన్నారు. కానీ కర్ణుడు తన వంశాన్ని దాచిపెట్టి బ్రాహ్మణుడిగా చెప్పి విద్య నేర్చుకోవడంతో పరశురాముడు శాపం ఇచ్చాడు. పురాణాల ప్రకారం పరశురాముడు ఇప్పటికీ జీవించి ఉన్నాడు. ఆయన మహేంద్రగిరి పర్వతంపై తపస్సు చేస్తూ ఉన్నాడని, కలియుగాంతం వరకు ఆయన ఈ భూమిపై ఉంటారని విశ్వాసం. కాబట్టి ఆయనను చిరంజీవి అని పిలుస్తారు. ఇదే పరశురాముని పూర్తి కథ. ఈ కథ మనకి చెబుతున్న గొప్ప సందేశాలు ఏమిటంటే, ధర్మం కోసం ఎంతటి త్యాగమైనా చేయాలి. దుష్టులను శిక్షించడం కూడా ఒక విధమైన ధర్మమే. పితృభక్తి, గురుభక్తి, ధర్మనిష్టలు జీవితంలో అత్యంత ముఖ్యమైన విలువలు. ఇలాంటి మహానుభావుల గాథలు మన జీవితానికి మార్గదర్శకం అవుతాయి. పరశురాముడు మనకు ఆదర్శప్రాయుడు. ఆయన పేరు ఎప్పటికీ భారత పురాణాల చరిత్రలో నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని పురాణ గాథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఒక కొత్త పురాణ గాథలో కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీ పరశురాం, జై శ్రీమన్నారాయణ. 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 జై శ్రీ పరశురాం, జై శ్రీమన్నారాయణ.